Hi friends, welcome back to our channel baby creations. ఈరోజు రెసిపీ వచ్చేసి చల్ల పునుగులండి. ఇవైతే బయట మనం బండి మీద కొని తింటే వచ్చే టేస్టే వస్తుందండి. తప్పకుండా అందరూ ఒకసారి ట్రై చేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి. ముందుగా అయితే ఒక కప్పు వరకు పెరుగు తీసుకోవాలి. ఇది మరీ అంటే ఫ్రెష్ పెరుగు కాకుండా కొంచెం పుల్ల పెరుగు తీసుకుంటే పొంగనాలు అనేటివి చాలా రుచిగా వస్తాయి. ఇప్పుడు ఇందులో కొంచెం జీలకర్ర, కొంచెం సాల్ట్, కొంచెం వంట సోడా వేసుకొని వీటిని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు అదే కప్పుతోని ఒక కప్పుకి 2 కప్పుల చొప్పున గోధుమ పిండి వేసుకోవాలి. ఇది పెరుగులో కలిసే వరకు కొంచెం కలుపుకొని ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ, మరి ఎక్కువగా వేయకూడదు, కొంచెం పలచగా అయినా పొంగనాలు రావు కాబట్టి వాటర్ చూసుకుంటూ వేసుకోవాలి. కొంచెం కొంచెం వేసుకుంటూ ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని ఒక 4 అవర్స్ అలా నానబెట్టాలి. చూడండి, పిండి అయితే ఇలా ఒకసారి బాగా కలుపుకోవాలి, మొత్తం కలిసేటట్టు. ఎక్కువసేపు కలుపుకోవడం వల్ల మనకి పొంగనాలు అనేటివి బాగా పొంగుతాయండి. ఇది ఎంతసేపు ఎక్కువ ఎంతసేపు కలిపితే అంత బాగా పొంగు వస్తుందండి. ఇలా బాగా మిక్స్ చేసుకొని పెట్టుకోవాలి. చూడండి, ఇలా బాగా కలుపుకొని ఒక 4 అవర్స్ అలా నానబెట్టుకోవాలి. చూడండి, ఎలా పర్ఫెక్ట్గా వస్తున్నాయి పొంగనాలు. ఇప్పుడు మూత పెట్టేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం పొంగనాలలోకి చట్నీ ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక కప్పు వరకు పల్లీలు వేసుకొని మీడియం ఫ్లేమ్లో వేపుకోవాలి.
స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకుంటే పల్లీలు బాగా వేగుతాయి. చూడండి, ఇలా వేంపుకోవాలి. వీటిని మొత్తం అటు ఇటు వేగేదాకా కలుపుతూనే ఉండాలి. వేయించుకున్న పల్లీలు పైన పొట్టు తీయకుండానే గ్రైండ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇప్పుడు ఇవన్నీ ఒక మిక్సీలో వేసుకుందాం. ఇప్పుడు అదే గిన్నెలో కొంచెం ఆయిల్ వేసుకొని జీలకర్ర, పచ్చిమిర్చి ఒక 4-5 పచ్చిమిర్చి వేసుకొని వేంపుకోవాలి. ఇలా స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేంపుకోవాలి. చూడండి, ఇలా కొంచెం వేగాక ఇందులో వెల్లుల్లి వేసుకోవాలి. ఒక 4-5 వెల్లుల్లి పైన తొక్క తీసేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు మిర్చి కాస్త వేగాక ఇందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న 2 టమాటా ముక్కల్ని వేసుకొని ఇలా ఫ్రై చేయాలి. టమాటా బాగా మగ్గాక చూడండి, టమాటా ఇంకొంచెం సేపు మగ్గాలండి. ఇప్పుడు ఇందులో కొత్తిమీర వేసుకోవాలి. వేసుకొని మరో 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడకపెట్టుకోవాలి. ఇప్పుడు ఈ టమాటా పీసుల్ని, మిర్చిని కూడా మనం ముందుగా పల్లీలు వేసిన గ్రైండర్ గిన్నెలో వేసుకోవాలి. చూడండి, ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకొని ఒక గిన్నెలో వేసుకోవాలి. ఇప్పుడు ఒక ముక్కుడు పెట్టుకొని పునుగుల కోసం అయితే ఆయిల్ వేసుకోవాలి డీప్ ఫ్రై కోసం. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇప్పుడు మరొకసారి పిండిని బాగా మిక్స్ చేసుకోవాలి.
మరొకసారి బాగా కలుపుకొని ఇలా కలుపుకొని ఇప్పుడు ఒక్కొక్కటి ఇందులో కాస్త ఆయిల్ వేడయ్యాక ఇందులో వేయాలి. మరి పెద్ద సైజులో వేస్తే లోపల పిండి ఉడకదు కాబట్టి ఇలా చిన్న చిన్న సైజెస్లో పునుగులు అనేటివి వేసుకోవాలి. చూడండి, ఇలా వేసుకోవాలి. ఇవి మరీ అంత రౌండ్గా ఏం రావట్లేదు. ఇలా చిన్న చిన్నగా వేసుకుంటే స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెడితే లోపల పిండి బాగా ఉడుకుతుంది. ఇలా మళ్ళా ముక్కుల్లో ఎన్నైతే పునుగులు పడతాయో అన్నీ వేసుకొని ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుతూ ఉంటే అవి రెండు వైపులా బాగా కాలుతాయి. చూడండి, అన్నీ ఇలా కాలాక తీసుకొని ఒక ప్లేట్లో వేసుకొని సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇంట్లో పిల్లలకైతే చాలా ఇష్టంగా తింటారండి. పొద్దున టిఫిన్కి తొందరగా వేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.